కేబుల్ టీవీ రంగంలో అగ్రగామిగా నిలుస్తూ సరికొత్త కార్యక్రమాలు, వార్తా కథనాలతో ప్రేక్షకుల ఆదరణ పొందుతున్న S CHANNEL తృతీయ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఛానల్ సిబ్బంది పాల్గొని కేక్ కట్ చేసి ప్రేక్షకులకు వార్షికోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు.
తెనాలిలో number one cable network S channel తృతీయ వార్షికోత్సవ వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై మూడవ తేదీన ప్రారంభమైన S CHANNEL అమితమైన వీక్షకుల ఆదరణతో మూడేళ్ల కాలం పూర్తి చేసుకుంది. ఛానల్ ఆవిర్భవించి మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా ఛానల్ ప్రొపరేటర్ అన్నాబత్తుల అకిడ్ గణేష్ నేతృత్వంలో మారిస్పేటలోని కార్యాలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సీనియర్ జర్నలిస్ట్ బిఎల్ నారాయణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఛానల్ సిబ్బందితో కలిసి కేక్ కట్ చేసి అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా బిఎల్ నారాయణ మాట్లాడుతూ S CHANNEL ఆవిర్భవించిన అనతి కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిందని అన్నారు. S CHANNEL తృతీయ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో manager Koganti Koteswararao, C H Rajagopal, news reporter M Gopichand, కెమెరామెన్లు Guntur Anil, M Bhaskar, news and programmes editing team K Raju, Sandhyarani, news reader Bhavani, control room team Raghava, Sravani, technical team Pinapati Vandanaraju, Ankineedu, Mulpuru Srinidhi, Guna Sagar, Venkateswarlu, Ashok, Sai Kiran తదితరులు పాల్గొన్నారు.
S CHANNEL ప్రేక్షకులకి శుభాభినందనలు. tenali కేబుల్ రంగంలో రెండు వేల ఇరవై ఒకటిలో ప్రవేశించి ఇప్పటికి మూడు వర్ష మూడు వార్షికోత్సవాలను పూర్తి చేసుకున్నటువంటి S CHANNEL స్టాఫ్కి, మేనేజ్మెంట్కి, ప్రేక్షకులకి అందరికీ శుభాకాంక్షలు. ఈ ఛానల్ భవిష్యత్తులోనూ మరింత దినదిన ప్రవర్ధమానంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ.